Game changer cinema నిజంగా Game Changer కాబోతుందా అన్న నానుడిని నిజం చేయబోతున్నట్టు ఫ్యాన్స్ భారీగా దేశంలోనే ప్రప్రథమంగా ఒక భారీ కటౌట్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మనం చూడవచ్చు, ఇక్కడ కనబడుతూ ఉంది వజ్ర గ్రౌండ్స్లో సుమారు 250 అడుగుల ఒక భారీ కటౌట్ని నిర్మించారు. ఈరోజు సాయంత్రమే అది ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి అసలు ఏ విధంగా ఈ భారీ కటౌట్ని తయారు చేశారు, ఎంత శ్రమ తీసుకున్నారు అని తెలిపేందుకు మనతోటి ఇక్కడ Ramcharan ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, దీనికోసం ఎన్ని రోజులు శ్రమించారు, దీని ప్రధాన ఉద్దేశం ఏంటి?
భారతదేశంలో ప్రపంచంలో కూడా అతి పొడవైన అదే 256 అడుగులు పొడవుతో ఇక్కడ మన Ramcharan యువశక్తి ఆధ్వర్యంలో నిర్మాణం అవుతుంది. అంత అభిమానులు అందరూ కలిసి ఇది నిర్మాణం చేపట్టారు. ఎందుకంటే mega power star Ram Charan గారు ఎన్నో అద్భుతాలు ఇప్పుడు దాకా సృష్టించారు. రంగస్థలం ఏమిటి, చాలా ఆర్ఆర్ చాలా సినిమాలు చేశారు. ఆయన విజయాన్ని ఆకాంక్షిస్తూ మా అభిమానులందరూ ఈ కటౌట్ని ఏర్పాటు చేసి ఈవేళ సాయంత్రం ఇక్కడ సరదాగా ఈవెంట్ ఒకటి కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఎంతమంది దీనికోసం పనిచేశారు, ఎక్కడి నుంచి ఈ టెక్నీషియన్స్ని రప్పించారు, అసలు ఎట్లాగా ఈ నిర్మాణం జరిగింది?
మెగా అభిమానులు ఎప్పుడు చూసినా మీరు మా హీరోల కోసం ఎప్పుడు స్పెషల్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సేవా కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇలాంటివి కానీ ఒక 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 గిన్నీస్ బుక్ రికార్డు మెగా అభిమానుల పేరు మీద ఉండాలని ఈ Ramcharan యువశక్తి ఆలోచించి ఈ విజయవాడలో సినిమా సిటీ అయినటువంటి విజయవాడలో దీని నిర్మాణం దాదాపు వారం 10 రోజుల నుంచి దీన్ని నిర్మిస్తున్నారు. దీనికి చెన్నై నుంచి స్పెషల్గా దీనికి సంబంధించిన వాళ్ళు చాలా కట్టుదిట్టంగా చేయాలి. కటౌట్ అనేది ఎవరికి ఇబ్బంది జరగకూడదు. అలాగే పూర్తి పోలీసు వారి సహకారంతో వారి యొక్క సూచనలతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. క్రౌడ్ కూడా చాలా తక్కువ, అంటే లిమిటెడ్. మన గ్రౌండ్ ఎంతవరకు అంతవరకే మనం పుల్ చేస్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి ఈ పనులని ప్రారంభించారు? విజయవాడలో ఏర్పాటు చేయటానికి ప్రత్యేకత ఏమైనా ఉన్నదా? మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే సినిమాలకు సంబంధించి విజయవాడ ఒక ప్రత్యేకత అండి. కాబట్టి అందులోనే ఈ ప్రత్యేకత చేయాలని మేము సూచించి దాదాపు త్రిబుల్ ఆర్ సినిమా నుంచి చేద్దాం అనుకుంటున్నాం. అది అలా అలా ఈ సినిమాకి కుదిరింది. ఇది Ramcharan గారికి మేము గిఫ్ట్ ఇవ్వాలనుకుని ఈ ఫీట్ చేసామండి. దీనికి అద్భుతమైన స్పందన వస్తుంది దేశవ్యాప్తంగా.
సాయంత్రం ఎవరు ఈ కటౌట్ని ప్రారంభించబోతున్నారు?
ఇది 3:30 నుంచి 4 గంటల లోపు ఈ కటౌట్ ఆవిష్కరణ జరుగుతుందండి. దీనికి ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మెగా అభిమానుల నాయకులు, అలాగే ఈ సినిమా నిర్మించిన వాళ్ళు, నిర్మాత కానివ్వండి, అటు డైరెక్టర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇటు మ్యూజిక్ డైరెక్టర్ కానీ, అలాగే మిగతా తారాగణం అంతా ఈ సాయంత్రం ఈ వేడుకకి ముఖ్య అతిథులుగా రాబోతున్నారు.
ఇది అభిమానులు చెప్తుంది. మొత్తం మీద ఈరోజు సాయంత్రం 3:30 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఇక్కడ ప్రారంభమవుతుందని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు ఈ కటౌట్కి సంబంధించి భారీ ఏర్పాట్లు చేయడంతో పాటు ప్రత్యేకంగా స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు. పోలీసుల అనుమతి, అదేవిధంగా కటౌట్కి పూలు వేసేందుకు ప్రత్యేకంగా హెలికాప్టర్ని కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసినట్లు మనకి తెలుస్తుంది. దానికి సంబంధించిన అనుమతులు కూడా ఇప్పటికే తీసుకున్నారు. మొత్తం మీద ఈరోజు సాయంత్రం ఒక భారీ వేడుక జరగనున్నది.